ఇవి నోట్లో పెట్టుకుంటే కరిగిపోతాయండి. ములక్కాళ్ళని సైడ్ వేసే టేస్టు మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. హాయ్ అండి, తోటకూర కాళ్ళు పచ్చిరొయ్యల కూర చేసుకుంటున్నానండి. దానికోసం ఒక బౌల్ పెట్టుకుని ఆయిల్ వేసి ఉల్లిపాయలు సన్నగా తరిగి ఆ ఆయిల్లో ఉల్లిపాయలు వేసి ఫ్రై చేసుకుందామండి. ఒక్క నిమిషం ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు నేను తోటకూర కాళ్ళు పీసులు తీసానండి. మనం ములక్కాళ్ళకి ఎలా తీసుకుంటామో అలా తీసి పక్కకు పెట్టాను. అలాగే ఈ పచ్చిరొయ్యలు చాలా బాగున్నాయండి. ఇవి కూడా వేడి నీళ్ళలో కొద్దిగా ఉప్పేసి ఒక మంట తగిలిన తర్వాత ఆ వాటర్ పంపేసి పక్కకు పెట్టుకున్నానండి. ఇప్పుడు ఉల్లిపాయలు చక్కగా మగ్గినవి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. అది కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుందామండి. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువే వేసుకుందాము. ఇవి పచ్చివాసన పోయే వరకు ఒకసారి ఫ్రై చేసుకుందామండి. అలాగే మనం ఇప్పుడు ఇది బాగా ఫ్రై అయిన తర్వాత మీకు రొయ్యలు చూపించాను కదండి. ఆ రొయ్యలు అలా చేస్తుంది ఏంటి ఈవిడ అనుకుంటున్నారా? మనకి ఫ్రెష్ రొయ్యలు దొరకవు కదండి. ఫ్రెష్ అయితే మనకు ఉన్న పళ్ళంగా వేసుకోవచ్చు. అందుకనే నేను అలాగా హాట్ వాటర్లో వేసి తీస్తాను. ఇప్పుడు మనం పచ్చిమిర్చి కరివేపాకు వేసుకుందాం. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత మనము తగినంత సాల్ట్ వేసుకుందామండి. ఈ సాల్ట్ వేసుకొని ఇప్పుడు ఫ్రై చేసుకుంటే ఇంకా బాగా దగ్గరికి అవుతాయి ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఇవన్నీ 2 నిమిషాల్లో మగ్గిపోతాయి. ఇప్పుడు మనము పచ్చి రొయ్యలు వేసుకుని చక్కగా ఫ్రై చేసుకుందాం. 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే ఆ పచ్చిమిర్చి అల్లం వెల్లుల్లి పేస్టు సాల్ట్ ఇవన్నీ చక్కగా రొయ్యలు అబ్జర్వ్ చేసుకుని చాలా టేస్ట్ ఉంటాయి. ఇలా 2 నిమిషాలు ఆయిల్లో ఫ్రై అవ్వాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత మనం ఇంకొక నిమిషం ఫ్రై అయిన తర్వాత మనం పసుపు కారం వేసుకుందాం. కానీ వీడియో చూస్తున్నారు ఎవరు లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి చక్కగా ఫ్రై అయినాయి. ఇప్పుడు మనం వేసుకుందామండి. పసుపు కారము అవి వేసుకుని ఫ్రై అవుదాం. ఒక స్పూన్ వేసుకున్నాను. రొయ్యలు కదా, కొంచెం పసుపు అదనంగానే వేసుకోండి, బాగుంటుంది. అలాగే తగినంత కారం కూడా వేసుకోండి. మీరు ఎక్కువ తింటే ఎక్కువ, తక్కువ తింటే తక్కువ, మీకు సరిపడా వేసుకోండి. మేమైతే కారం ఎక్కువే తింటాం. మసాలాలు పచ్చిమిర్చి అన్ని దట్టంగా వేయాలండి మాకు, అందుకని ఎక్కువే వేసాను. చూసారా ఎంత కలర్గా ఉందో, అలా వేసుకోండి. మీకు నచ్చితేనే వేసుకోండి, లేదంటే మీకు తగినట్టు వేసుకోండి. ఇప్పుడు ఒక టమాటా మాత్రమే వేసాను. ఇవి ఫ్రై అయిన తర్వాత కొంచెం మగ్గిన తర్వాత మనము తోటకూర కాళ్ళు వేసుకుందాం. ఈ తోటకూర కాళ్ళు 2 నిమిషాల్లో మగ్గిపోతాయండి. ఇంతకు ముందు నేను పచ్చెనగపప్పు వేసి వండాను. నోట్లో పెట్టుకుంటే కరిగిపోతున్నాయి తోటకూర కాళ్ళు, అంత బాగున్నాయండి. అందుకని మా వారు రొయ్యల్లో వేసి వండు, చాలా టేస్ట్గా ఉన్నాయి తోటకూర కాళ్ళు అన్నారు. ఇవి కూడా చక్కగా ఈ ఆయిల్లో ఒక నిమిషం మగ్గనిచ్చిన తర్వాత మనం ఇలాగా హైలో పెట్టుకోవాలి. గ్యాసు హైలో పెట్టుకుని 2 నిమిషాలు కొంచెం పెద్ద బౌల్ పెట్టుకోవాల్సింది, చిన్నదయ్యింది, ఇరుకైపోయింది కదపటం కోసం, అందుకని నేను ఇలా కలుపుతున్నాను. ఇప్పుడు మనం కొంచెం వాటర్ వేసుకుందామండి. ఒక్క గ్లాస్ వేసుకుంటే వాటర్ సరిపోతుంది. హైలో పెట్టుకుని గ్యాసు ఒక్క నిమ్మకాయ అంత సైజు చింతపండు నానబెట్టుకుంటున్నానండి. ఇది నానేలోపు మనకి ఆ కూర గ్యాస్ హైలో పెడతాం కదా, చక్కగా కొత్త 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 మంట ఉడుకుతుంది. చూసారా? ఇప్పుడు చింతపండు పులుపు వేసుకుంటున్నాను. అది సరిపోతుంది ఒక్క నిమ్మకాయ అంతా, ఎందుకంటే మనం టమాటా వేసాం కదా, అన్నీ సరిపడా వేసుకుంటేనే ఆ టేస్ట్ ఉంటుందండి. చక్కగా దగ్గర పడింది. కొత్తిమీర వేసుకొని ఇంకొక నిమిషం మగ్గనిస్తే ఇంకా దగ్గర పడుతుంది. కొద్దిగా మసాలా వేసుకుని సర్వ్ చేసుకుందామండి. Thank you friends.